కొన్ని కొన్ని దేవతలు సంకల్పించేది కొన్ని ఫలములు, కొన్ని వృక్షములు, కొన్ని వనస్పతులు అంటారు. అవి పుట్టాయి. ఆ వనస్పతులన్నీ దేవతా స్వరూపాలే. అన్నింటిలోనూ అనేక రకములైనటువంటి రహస్యమైనటువంటి శక్తి ఉన్నది. అవి ఇస్తే భగవంతుడు ఫలం వెంటనే రావడం అలాంటిది, లేదా అది ధరిస్తే వెనక రోగం తగ్గడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా అపురూపమైన వస్తువులుగా మన వాళ్ళు ఇక్కడ ఒక రకమైన మందార కూడా 3 దళాలుగా ఉండే మందారం, అది చాలా మంచిది. అది 3 దళాలుగా ఉండాలి, లోపల చిగురు కొద్దిగా ఉండాలి, కంటిలో చిగురు ఉండాలి. ఇంకా ఉత్పత్తి అవుతుంది ఇంకా మళ్ళీ అది పెరగడానికి. అది అంటేనే ఒక బిల్వం వారి మీద పెట్టగానే నేనే మళ్ళీ కళ్ళగట్టుకుని పక్కన దాచి అవన్నీ చేస్తూ ఉంటాను. కింద మీద పారేస్తే నాకు చెప్తారేమో భయపడి నేనే తీసుకో.
హార్మనీ ఫౌండేషన్ వేసిన రోజు.
విశేషం ఉంది, లక్షణం. ప్రతిదీ కూడా ఒక చెట్టుకి ఫలం రావాలంటే ప్రకృతిలో ఒక రూల్, మొదట పుష్పం రావాలి, పుష్పం తర్వాతనే ఫలం వస్తుంది. ఒక బిల్వ వృక్షానికి పుష్పం లేకుండా ఫలం వస్తుంది. అందుకని పుష్పం అంటే ఏ పుష్పం లేకుండా ఫలం ఇచ్చేటటువంటిది సాక్షాత్తు దేవత స్వరూపమని అర్థం. ఈ విధంగా మహాలక్ష్మి సృష్టిని ఒక స్త్రీ సంతానం కనాలంటే పురుష సంపర్కం కావాలి. జగన్మాతకి ఏం అక్కర్లేదు కదా, ఎవరున్నారు? అమ్మకు ఇంకో భర్త ఉంటాడా? జగన్మాత ఉంటాడు కదా, తన సంకల్పం చేతు. ఆ విధంగా పుష్పం లేకుండా ఫలాన్ని ఇచ్చేటువంటి వస్తువును సృష్టించింది. పుష్పం అనేటటువంటిది ఒక వచ్చిన తర్వాత ఫలప్రదమైన పుష్పం పూజకు పనికిరాదు, ఫలానికి దారి తీసే పుష్పం పూజకు పనికిరాదు. కాబట్టి పుష్పమే దాని చివరి ఫలం. ఆ వృక్షానికి పుష్పమే చివరి ఫలం, అది పూజాయోగ్యం. అది దేవతలకు.